Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు రెండున్నర సరం ఇల్లు. ఇది చూడండి, రెండున్నర సరం ఇంటి ముందు చెట్లకి అన్నిటికీ బాగుంది. ఇది అడ్రస్ వచ్చేసి మన Rayachoti Madanapalle road, Raju school back side friends. ఇది అక్కడ బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది కదా, అది రాజు స్కూల్ బ్యాక్ సైడ్. ఈ సైడ్ వచ్చేసి మంగళకాలనీ వే రూట్. ఇది మంగళకాలనీ వే రూటు. ఈ సైడ్ వచ్చేసి సౌడమ్మ గుడి, అక్కడ ఏరియా ఇది. ఇది road, study road, study road ఇది. చూడండి, ఇల్లు చూపిస్తాను మీకు. ఇల్లు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఇది బాగుంది. బయట కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఇల్లు ఎక్సలెంట్గా ఉంది. వాటర్ వచ్చి బోర్ నాలుగించి నీళ్ళు పడ్డాయి చూడండి డోరు. ఇక్కడ వచ్చి వాషింగ్ మిషన్, అలా మనం ఏదైనా సెట్ చేసేదానికి ఇక్కడ వాషింగ్ మిషన్, ఇక్కడ ప్లగ్ కూడా మన కరెంట్ కూడా ఇక్కడే ఉన్నది చూడండి. ఇవి పైకి స్టెప్స్ ఫ్రెండ్స్, ఇవి ఇది పైకి చూడండి. బోరు బోరు కూడా ఆల్రెడీ మోటార్ కూడా రెడీగా ఉన్నది. ఇంకా వాకిలు తీసి చూపిస్తాను చూడండి. ఇది సిట్అవుట్. ఇంటి స్పెషల్ ఏమరా అంటే మొత్తం టైల్స్, ఇంటికి మార్బల్ టైల్స్ మొత్తం ఇల్లు మొత్తం చూడండి. పియూపి పియూపి ఎదురుగా టైల్స్ ఉన్నాయి. ఇక్కడ టైల్స్, ఇదో ఇక్కడ టైల్స్. ఏదైనా పడినా కూడా మనం బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది చూడండి. కబోర్డ్స్ డిజైన్ చూడండి, టైల్స్ ఏముందో చూడండి. మొత్తం గోడ చుటికారం టైల్స్ ఫ్రెండ్స్. ఇది ఇది అటాచ్ బాత్రూమ్, మొత్తం దీనికి కూడా టైల్స్ ఫ్రెండ్స్. Attach bathroom. ఇక్కడ వచ్చి హ్యాండ్ వాష్, మొత్తం టైల్స్. మనకి ఇక్కడ ఎంటర్ అవుతానే హాల్ వస్తుంది. హాల్లో చూడండి, హాల్లో కూడా మొత్తం టైల్స్, పియూపి హాల్ పియూపి ఇది. సోకే చూడండి ఏమున్నదో. ఇది వచ్చి పూజ గది. ఇది పూజ గది కిటికీ కూడా ఉన్నది ఫ్రెండ్స్. వెనకాల మనకి ఒక అడుగు జాగా ఉన్నది, అందుకని కిటికీ కూడా పెట్టారు. ఇది వంట రూమ్. ఇది